హాయ్ అండి, మనకి తొందరగా టిఫిన్ అయిపోవాలంటే ఎందుకండి మేము శనగపిండి అట్లు వేసుకుంటున్నాము. ఎందుకంటే శనగపిండి వేసాం కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, తర్వాత కరివేపాకు వేస్తున్నాను, తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. మనకు తొందరగా అయిపోతుందండి ఇది. కొద్దిగా సరిపడంత ఉప్పు వేస్తున్నాను. ఎందుకండి ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. తర్వాత నీళ్ళు వేస్తున్నాను సరిపడాన్ని, అట్టుకు సరిపడాన్ని. ఎందుకండి మనకు అట్టు వచ్చేలాగా ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టానండి. ఎందుకండి పాన్ వేడెక్కిపోయింది కదా, ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి అట్టు కాలిపోయింది కదా, తిరగేసేస్తున్నాను. టేస్ట్ టేస్ట్ బాగుంటుందండి, మనకు సింపుల్గా అయిపోతుంది. మేమైతే శనగపిండి శనగపప్పును ఆడించుకుని ఇంట్లో పెట్టుకున్నామండి. బయట కొనుక్కుంటే అన్నీ కల్తీలు వచ్చేస్తున్నాయి కదా, అందుకని. ఎందుకండి అట్ట అయిపోయింది కదా, తీసేస్తున్నాం. ఇదే నూనెలో వేరే అట్టేస్తున్నాను.
ఎందుకండి రెండో అట్టు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా ఆవకాయ పచ్చడి వేసుకుంటున్నానండి. ఇదిగోనండి ఆవకాయ పచ్చడి, శనగ శనగపిండి అట్టు. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.